Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
ఆయన కాళ్ళు మొక్కిర్రు. ఆ పిల్లల తల్లి కూడా ఆ వార్డు నెంబర్ ఉన్న సుజాత అని ఆమె కూడా కాళ్ళు మొక్కితే ఆమె రెట్ట పట్టి దుబ్బి బండి తీసుకపో తీసుకపోతానికి వస్తున్నాడు. పిల్లలు ఎంత మొత్తుకున్నా అని ఈడుస్తలేడు. పిల్లలు ఆయన ఒక వినాయకుడిని ఆయన రోడ్డు మీదనే ఆయన ఆధ్వర్యంలో రోడ్డు మీదనే పెట్టినా గానీ ఆయన ఉండంగా కూడా ఆ వినాయకుడిని చూసి కూడా ఏం స్పందించకుండా ఇంకో వినాయకుడిని చక్కగా తీసుకపో చెరుకట్టకు తీసుకుపోవడం జరిగింది. వాళ్ళకి చేతగాక మళ్ళా ఆయన ఇరవై నిమిషాలు నిలబడ్డారు. మళ్ళా ఈ వినాయకుడు ఇన్నే ఉంటే వినాయకుని కంచెలు మళ్ళా ఊరోళ్ళంతా ఆ పిల్లలు వినాయకుడు పిల్లలు అందరం కలిసి చెరుకట్ట కాడికి పోయినాం. సార్కు వయసు లేదు, నిలవన్నీకి వస్తలేదు, అసలు ఆయన ఏం మాట్లాడుతుందో తెలియదు. ఈరోజు వినాయకుడిని వినాయకునికి అవమానం జరిగింది. హిందూ యువలకు చాలా ఇది ఘోరం అవమానం, ముఖ్యంగా చెప్తున్నాం.
అంటే తర్వాత సిఐ వచ్చిండు.
తర్వాత మేము సిఐ గారికి ఫోన్ చేసినాం, ఎస్పీ గారికి ఫోన్ చేసినాం. ఫోన్ చేస్తే సిఐ గారు రావడం జరిగింది. ఇంకో ఇంకో పరి ఎస్ఐ ఆయన కూడా రావడం జరిగింది. ఎస్ఐ గారు సిఐ గారు ఎస్ఐ మీద చర్య తీసుకుంటామని పూడూరు గ్రామ ప్రజలందరికీ మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి సిఐ గారి మాట ప్రకారం ఏదైతే ఎస్ఐ ఆడ కింద దించిన వినాయకుడిని మళ్ళా సిఐ ఆధ్వర్యంలో తీసుకుపోయి నిమజ్జనం జరిగింది. కాబట్టి పూడూరు గ్రామ ప్రజలు అందరం కోరుకుంటున్నాం, ఎస్ఐని ఈ పూడూరు మండల వచ్చినప్పటి సంది చాలా లొల్లులు అవుతున్నాయి. ఆ ఎస్ఐ నుంచే శాంతియుతంగా నాకు తెలిసి పదిహేను ఏళ్ల సంది మా ఊర్లో ఎటువంటి
చూడండి, ఇసుకో ఇసుకో కోలేరని ఒప్పుకోము. ఎస్ఐ సార్ సస్పెండ్ చేయండి. వినాయకుడి భక్తి మీరు స్కూల్ కోలేరు. ఈ రోజు తొమ్మిది రోజులలో వినాయకుడి మీద కొట్టించిండు, వినాయకుడి కింద పెట్టించిండు, ఇవాళ వినాయకుడి కింద పెట్టించిండు. ఈ వినాయకుడి ఆ వినాయకుడి కింద పెట్టించిండు. తొమ్మిది రోజులు ఒప్పుకోరు సార్, ఒప్పుకోరు, ఒప్పుకోరు. సస్పెండ్, సస్పెండ్. వినాయకుడి కించపరిచిండు, హిందూ సాంప్రదాయాన్ని కించపరిచిండు, కించపరిచిండు, కించపరిచిండు.
దళితులకు అధికారం లేదా నిమజ్జనం చేసుకోవడానికి?
ఇలా వినాయకుడి కింద పెట్టించిండు,
సార్ తెలుసు కదా,
కించపరిచిండు.
మేము పెట్టుకోము, దళితులు పెట్టుకోమంటే మేము పెట్టుకోము. మేము దళితులకు మీకు అర్హత లేదంటే మేము పెట్టుకోము. మేము
సస్పెండ్! సస్పెండ్! వినాయకుడు వినాయకుడిని ఎత్తుకొచ్చిండు, మా వినాయకుడిని ఎత్తుకొచ్చిండు. మా వినాయకుడిని మమ్మల్ని అడగకుండా మమ్మల్ని చెప్పుకొని తీసుకొచ్చిండు. ఆయన ఎవరు? దేవుడా? ఆయన దేవుడా? దేవుడా? తొమ్మిది రోజులు తొమ్మిది రోజులు పూజలు మేమా?
ఎందుకు మా వినాయక మా వినాయకుని మమ్మల్ని ఎందుకు దొప్పి తీసుకొచ్చిండు?
కాదు కాదు, ఇప్పుడు నేను ఎందుకు వచ్చినా చెప్పు? అందుకే కదా.
మమ్మల్ని దొప్పి ఎందుకు తీసుకొచ్చిండు? వద్దు!
అన్న
ఎవరు ఎప్పుడు అవసరం లేదు. ఏ, జరగండి, వద్దు.
ఏ యాగా
మా వినాయకుడు ఎందుకు? మమ్మల్ని కాదని, మమ్మల్ని కాదని, మమ్మల్ని కాదని,
మల్లేశన్న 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 అయిపోయింది, చాలు, పోదాం.
నేను ఏమంటలేను, ఆమె ఆమె
మమ్మల్ని కాదని ఎందుకు తీసుకొచ్చిండు?
పోయింది చెప్తున్నా, నేను చెప్పే నేను చెప్తే అయిపోతుంది నీకు. కానీ
ఆ సార్, మీ కొడుకు మీ కొడుకులు ఉన్నారు.
చెప్తే అయిపోతుంది కదా సార్.
ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు.
సార్ ఎట్లయితే అట్లా.
పెద్ద సార్ మాట్లాడుతుండ, ఆగు, ఒక నిమిషం.
ఒప్పుకోను. ఎస్ఆర్ సస్పెండ్.
పెద్ద సార్ మాట్లాడుతుండ,
లేదు సార్,
అయిపోయింది.
మేమెంత బాధపడ్డాం సార్, మేమెంత బాధపడ్డాం, కాలు మొక్కినాం.
మల్లేశన్న అట్లా కాదు, మల్లేశన్న.
చెప్పాలా సార్? మా మా ఊరు సమక్షంలో చెప్పు.
అరే నేను రిపోర్ట్ రాస్తాను చెప్తున్నా కదా.
ఒప్పుకో, ఒప్పుకోమాను.
ఏంటి ఏమని ఆయన ఒప్పుకునేది?
ఆయన ఒప్పుకోమాను, ఆయన ఒప్పుకోమాను. తాగొచ్చినవాని తాగొచ్చినవాని ఎందుకన్నారు?
ఆయన కాదు, నేను చెప్తున్నా కదా.
సార్ రాలే.
ఒప్పుకున్నారా అందరు? మన హిందువులు ఒప్పుకున్నారా? మన హిందువులు ఒప్పుకున్నారా?
హిందువులు ఎవరు ఒప్పుకోం, కానీ సార్ని సార్ యాక్షన్ తీసుకోవాలని చెప్తున్నాం అందరం.
ఇప్పుడు రేపు పొద్దున ఇంకోటి అవుతుంది, అట్లా కూడా అవుతుందా?
కాదు కానీ.
దాన్ని కూడా ఓకే.
విలేకరులు వస్తున్నారు, విలేకరులు వస్తున్నారు.
పెద్ద పెద్ద బాక్సులు ఆసారు ఏమన్నా డీజే బాక్సులు అవి పెద్ద చిన్న పిల్లలు ఆడుకుంటున్నారు, మేము కూడా ఆడుకుంటలేము.
అయిపోయింది అబ్బా. ఇప్పుడు మేము వచ్చింది ఎందుకోసం చెప్పు?
మరి సార్ను పిలిపించి మాట్లాడండి సార్ మీరు. మాకు మా సమాధానం
ఇంత మందిలా బాగుండదు అట్లా.
ఒకటి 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 గుర్తు గుర్తుంచుకోండి సార్.
నేను పక్కకి ఎందుకు పంపించాం మరి? ఇప్పుడు వాళ్ళ గురించి మాట్లాడతారు.
సార్ సార్ మీరు అయ్యారు.